Hello everyone, welcome to V R EDUCREATORS. So మనం పాలిటీలో భాగంగా ప్రీవియస్ వీడియోలో పార్టీ ఫిరాయింపుల చట్టం పార్టీ ఫిరాయింపుల చట్టం గురించి నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం అత్యవసర అధికారాలు, అత్యవసర పరిస్థితులు, ఎమర్జెన్సీ అనే టాపిక్ గురించి నేర్చుకుందాం. సో మన భారత రాజ్యాంగంలో ఈ అత్యవసర పరిస్థితులు గురించి తెలియజేసే ఆర్టికల్స్ ఏంటంటే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ నుండి ఆర్టికల్ త్రీ సిక్స్టీ, మూడు వందల యాభై రెండు నుండి మూడు వందల అరవైకి మధ్య గల ఆర్టికల్స్ ఈ అత్యవసర పరిస్థితుల గురించి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగంలో పద్దెనిమిదవ భాగంలో పొందుపరచడం జరిగింది. సో మనకి అత్యవసర పరిస్థితులు, అత్యవసర అధికారాలు ఎక్కడున్నాయండి? పార్ట్ పద్దెనిమిదిలో ఉన్నాయి. ఏ ఆర్టికల్ మధ్య ఉన్నాయి? ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ నుండి ఆర్టికల్ త్రీ సిక్స్టీ వరకు ఉన్నాయి. అయితే ఈ అత్యవసర పరిస్థితులు ఎన్ని రకాలు అండ్ వాటికి సంబంధించిన ఆర్టికల్స్ ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఈ అత్యవసర పరిస్థితులు అనేవి మూడు రకాలుగా విభజించడం జరిగింది. అవి భారత రాజ్యాంగంలో మూడు రకాలుగా ఈ అత్యవసర పరిస్థితులు విభజించడం జరిగింది. అదే ఒకటి జాతీయ అత్యవసర పరిస్థితి, నేషనల్ ఎమర్జెన్సీ. దీని గురించి తెలియజేసేటువంటి ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ మూడు వందల యాభై రెండు. ఎంత అండి? ఆర్టికల్ మూడు వందల యాభై రెండు. నెక్స్ట్ రాజ్యాంగపర అత్యవసర పరిస్థితి, దీన్ని మనం రాష్ట్రపతి పాలన అని కూడా అంటాం. రాజ్యాంగపర అత్యవసర పరిస్థితి లేదా రాష్ట్రపతి పాలన, దీని గురించి తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు. నెక్స్ట్ ఆర్థిక అత్యవసర పరిస్థితి, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ. మనకు ఆర్థిక అత్యవసర పరిస్థితి గురించి తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్ మూడు వందల అరవై. ఈ ఆర్టికల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ఎగ్జామ్స్లో రావడం జరిగింది. సో ఎన్ని రకాలండి అత్యవసర పరిస్థితులు? మూడు రకాలు. ఏంటి ఏంటి? జాతీయ అత్యవసర పరిస్థితి, దాని గురించి తెలియజేసేది ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ. రాజ్యాంగపర అత్యవసర పరిస్థితి, దాని గురించి తెలియజేసే article article three fifty six. దీన్నే మనం రాష్ట్రపతి పాలన అని కూడా అంటాం. నెక్స్ట్ ఆర్థిక అత్యవసర పరిస్థితి, దీని గురించి తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్ త్రీ సిక్స్టీ. మనం ఈ వీడియోలో జాతీయ అత్యవసర పరిస్థితి, నేషనల్ ఎమర్జెన్సీ గురించి ఇన్ డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ జాతీయ అత్యవసర పరిస్థితి గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? Article three fifty two. అసలు ఈ జాతీయ అత్యవసర పరిస్థితిని రెండు సందర్భాల్లో ఏమంటారు? రెండు సందర్భాల్లో విధించడం జరుగుతుంది. అది బాహ్య కారణాలతో, రెండు అంతర్గత కారణాలతో. బాహ్య కారణాలతో అంటే మనకి విదేశాలతో యుద్ధాలు జరుగుతాయి కదా, అప్పుడు విధిస్తారు. అంతర్గత కారణాలు అంటే దేశంలో అంతర్గత కల్లోలాలు జరుగుతాయి కదా, సో అప్పుడు విధిస్తారు. అయితే ఈ దేశంలో అంతర్గత కారణాలతో అనే పదాన్ని మనం నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ద్వారా ఈ అంతర్గత కల్లోలాలు అనే పదాన్ని తొలగించి దాని స్థానంలో సాయుధ తిరుగుబాటు అని చేర్చారు. ఏమని చేర్చారండి? సాయుధ తిరుగుబాటు అని చేర్చారు. అంతర్గత కల్లోలాలు అనే పదాన్ని తీసివేయడం జరిగింది. ప్రధానమంత్రి గల ప్రధానమంత్రి అధ్యక్షతన గల క్యాబినెట్, ప్రధానమంత్రి అధ్యక్షతన గల క్యాబినెట్ లిఖితపూర్వక సలహా మేరకు లిఖితపూర్వక సలహా మేరకు మాత్రమే రాష్ట్రపతి ఈ జాతీయ అత్యవసర పరిస్థితిని విధిస్తారు. ఈ క్యాబినెట్ అండ్ లిఖితపూర్వక అనే పదాలను కూడా మనం నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. ఈ పాయింట్స్ అన్ని ఇంపార్టెంట్ అండి, ఏవి స్కిప్ చేయకండి. సో అంతర్గత కారణాలు అని తీసేసి జా సాయుధ తిరుగుబాటు అని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారండి? నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం. అదేవిధంగా క్యాబినెట్ అండ్ లిఖితపూర్వక అనే పదాలను కూడా నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. సో మనకి అంతకంటే ముందు అంతకంటే ముందు ఈ అంతర్గత కల్లోలాలు సాయుధ తిరుగుబాటు కంటే ముందు, సాయుధ తిరుగుబాటు అని చేర్చడం కంటే ముందు అంతర్గత కల్లోలాలతో అని ఉండేది. ఆ పదాన్ని తొలగించడం జరిగింది ఈ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా. అదేవిధంగా ప్రధానమంత్రి అధ్యక్షతన గల క్యాబినెట్ లిఖితపూర్వక సలహా మేరకు మాత్రమే లిఖితపూర్వక సలహా మేరకు మాత్రమే రాష్ట్రపతి ఈ జాతీయ అత్యవసర పరిస్థితిని విధించడం జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ రెండు కూడా మనకి నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ద్వారా చేర్చారు. అయితే గతంలో ఈ క్యాబినెట్ అండ్ లిఖితపూర్వక అనే పదాలు లేకుండా ప్రధానమంత్రి మంత్రిమండలి సలహా మేరకు మాత్రమే ఉండేది. ఏమని ఉండేదండి? మంత్రిమండలి సలహా మేరకు మాత్రమే అని ఉండేది. అయితే రాష్ట్రపతి ప్రకటన విధిస్తాడు కదా జాతీయ అత్యవసర పరిస్థితి, దాన్ని ఆమోదించ ఆమోదం ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. ఈ రాష్ట్రపతి జారీ చేసినటువంటి ఈ ఆదేశాన్ని, ఏదైతే జాతీయ అత్యవసర పరిస్థితి ఆదేశం ఉంటుందో దాన్ని ముప్పై రోజుల్లోగా పార్లమెంటు ఉభయ సభలు పార్లమెంటు ఉభయ సభలు ప్రత్యేక మెజారిటీతో అనగా రెండు బై మూడవ వంతు సభ్యులు హాజరై ఓటు వేయాలి. ఈ మెజారిటీ అనేది సభలోని మొత్తం సభ్యుల్లో సభలోని మొత్తం సభ్యుల్లో టోటల్ మెంబర్స్లో సగం కంటే తక్కువ ఉండద్దు. ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి, అది మొత్తం సభ్యుల్లో సగం కంటే తక్కువ ఉండరు ఉండద్దు. అయితే మనకి భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చినప్పుడు ఇది రెండు నెలల లోపు అని ఉండే, అంటే అరవై రోజుల్లోపు ఆమోదించాలని ఉండే. కానీ దీన్ని నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ఏంటండి, నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మనకు దీన్ని ఈ రెండు నెలల సమయం అంటే అరవై రోజుల నుండి ఆ ఆమోదించే సమయాన్ని ముప్పై రోజులకు తగ్గించారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎన్ని రోజులకు తగ్గించారు? ముప్పై రోజులకు తగ్గించారు. ఏ మెజారిటీతో ఆమోదించాలి పార్లమెంట్ ఉభయ సభలు? ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి. ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి. అంతేకాదు ఆ ప్రత్యేక మెజారిటీ అనేది మొత్తం సభ్యుల్లో సగం కంటే తక్కువ ఉండరాదు. వెరీ వెరీ ఇంపార్టెంట్. అరవై నుండి ముప్పై రోజులకు తగ్గించడం జరిగింది. సో రాష్ట్రపతి ఈ అత్యవసర అత్యవసర పరిస్థితిని విధించే సమయంకు ఒకవేళ లోక్సభ రద్దయింది అనుకోండి, లోక్సభ రద్దయింది, లేకపోతే అత్యవసర పరిస్థితి విధించిండు కానీ అది ఆమోదించే లోపే ముప్పై రోజుల్లోపే మనకి ఆమోదించకుండానే లోక్సభ రద్దయింది. అప్పుడు ఏం జరుగుతుందంటే రాజ్యసభ ఉంటుంది కదా, ఆ రాజ్యసభ ప్రత్యేక మెజారిటీతో ఈ జాతీయ అత్యవసర పరిస్థితి తీర్మానాన్ని ఆమోదించాలి. అట్లా ఆమోదించిన తర్వాత నూతనంగా లోక్సభ ఏర్పడుతుంది కదా, నూతనంగా లోక్సభ ఏర్పడిన ముప్పై రోజుల్లోపు, లోక్సభ ఏ రోజైతే ఏర్పడుతుందో ఆ రోజు నుండి ముప్పై రోజుల్లోపు ఈ తీర్మానాన్ని, ఈ జాతీయ అత్యవసర పరిస్థితి తీర్మానాన్ని ఆమోదించాలి. ఒకవేళ ఆమోదించకుంటే ఏం జరుగుతుంది?
ఒకవేళ ఆమోదించకపోతే ఆ జాతీయ అత్యవసర పరిస్థితి తీర్మానం విధించినటువంటి తీర్మానం ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. ఏమవుతుందండి? ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. ఒక్కసారి ఆమోదం పొందినటువంటి జాతీయ అత్యవసర పరిస్థితి ఆరు నెలల వరకు అమల్లో ఉంటుంది. ఎన్ని రోజులండి? ఆరు నెలల వరకు అమల్లో ఉంటుంది. ప్రతి ఆరు నెలలకోసారి ప్రతి ఆరు నెలలకోసారి మనం దాన్ని ఎన్నిసార్లైనా పొడిగించవచ్చు. జాతీయ అత్యవసర పరిస్థితిని ఎన్నిసార్లైనా పొడిగించవచ్చును, దానికి లిమిట్ అంటూ ఏమీ లేదు. సో చూడండి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఒకవేళ లోక్సభ రద్దయినా లేకపోతే విధించిన తర్వాత ముప్పై రోజుల లోపు రద్దయింది అనుకోండి, ఇప్పుడు ఏం జరుగుతుంది? రాజ్యసభ దాన్ని ఆమోదించాలి. రాజ్యసభ ఆమోదించి కొత్తగా లోక్సభ ఏర్పడుతుంది కదా, ఆ ఏర్పడిన లోక్సభ కేవలం ముప్పై రోజులే. ఇక్కడ టైం కూడా ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ముప్పై రోజుల్లోనే ఆమోదించాలి, లేకపోతే ఆ తీర్మానం రద్దు అయిపోతుంది. ఓకేనా అండి? సో ఆరు నెలల వరకు ఇది అమల్లో ఉంటుంది. సో ఎన్నిసార్లైనా పొడిగించవచ్చును, దీనికి లిమిట్ లేదు. ఓకేనా అండి? జాతీయ అత్యవసర పరిస్థితికి గరిష్ట పరిమితి లేదు. ఆరు నెలలకోసారి ఎన్ని పర్యాయాలన్నా పొడిగించవచ్చు. గరిష్టంగా అయితే దీనికి ఆరు నెలలకోసారి పొడిగించాలి. ఓకేనా అండి? అయితే జాతీయ అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు ఏం జరుగుతుంది? జాతీయ అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు మన రాష్ట్ర జాబితా ఉంటుంది కదండి, స్టేట్ లిస్ట్. ఆ రాష్ట్ర జాబితాలోని అంశాలపై కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు చట్టాలు రూపొందించవచ్చును. సో రాష్ట్ర జాబితాలోని అంశాలపై అధికారం ఎవరికి ఉంటుంది? రాష్ట్రాలకే ఉంటుంది. కానీ ఈ జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంట్ చట్టం చేయవచ్చు. దీన్ని ఇది తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్ మూడు వందల యాభై మూడు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో చట్టాలు అయితే చేయొచ్చు, కానీ చట్టాలు చేస్తారు కానీ రాష్ట్రంలో ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది కదా, మంత్రి మండలి ఉంటుంది కదా, కార్యనిర్వహణ శాఖ ఉంటుంది కదా, అది మాత్రం రద్దు కాదు, దాన్ని ఏం రద్దు చేయరు. కానీ చట్టాలు మాత్రం చేసే అవకాశం పార్లమెంటుకు లభిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక అధికారాలపై, రాష్ట్రం యొక్క ఆర్థిక అధికారాలపై కొన్ని పరిమితులు విధించవచ్చు. ఎందుకు? ఈ జాతీయ అత్యవసర పరిస్థితి దృష్ట్యా కొన్ని ఆర్థిక అధికారాలపై పరిమితులు విధించవచ్చు. ఇలా చెప్పే ఆర్టికల్ ఏంటి? ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. సో రాష్ట్రపతి ఏమంటారు, జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఏం జరుగుతుంది? రాష్ట్ర జాబితాలోని అంశాలపై కేంద్రం అదే పార్లమెంటు చట్టం చేసే అధికారం లభిస్తుంది. దీన్ని తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్ మూడు వందల యాభై మూడు. అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక పరి ఆర్థిక వ్యవహారాలపై పరిమితి కూడా విధించవచ్చును రాష్ట్రపతి. దాని గురించి తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇవి స్కిప్ చేయకుండా నేర్చుకోండి. అయితే article three fifty eight, article మూడు వందల యాభై ఎనిమిది ఏం చెప్తుందంటే ఈ జాతీయ అత్యవసర పరిస్థితి నేషనల్ ఎమర్జెన్సీని విధిస్తారు కదా, అది విధించినప్పుడు వెంటనే ఇమీడియట్ గా రద్దయ్యే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ నైన్టీన్. ఏంటండి? ఆర్టికల్ నైన్టీన్, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ప్రీవియస్ గా చాలా సార్లు అడిగారు. సో జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు వెంటనే వెంటనే రద్దయ్యే ఆర్టికల్ ఆర్టికల్ పంతొమ్మిది. ఇలా రద్దు అవుతుందని తెలియజేసే ఆర్టికల్ ఏంటి? ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది. సో ఇండైరెక్ట్ గా ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ దేని గురించి తెలియజేస్తుంది? జాతీయ అత్యవసర పరిస్థితి గురించి తెలియజేస్తుంది. జాతీయ అత్యవసర పరిస్థితి అంటే కేవలం మూడు వందల యాభై రెండు మాత్రమే కాదు, మూడు వందల యాభై రెండుతో పాటు మూడు వందల యాభై ఎనిమిది కూడా ఈ జాతీయ అత్యవసర పరిస్థితి గురించి తెలియజేస్తుంది. ఇలా జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు వెంటనే రద్దయ్యే ఆర్టికల్ పంతొమ్మిది అని ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ లో ఉంది. ఓకేనండి. దీంతో పాటు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ నైన్. ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ నైన్ ఏం తెలియజేస్తుందంటే మనకి జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఇరవై ఇరవై ఒకటి article twenty article twenty one రద్దు కా article twenty article twenty one ఎట్టి పరిస్థితుల్లో రద్దు కావు అని తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? Article three fifty nine. మనకి అప్పుడప్పుడు జాతీయ అత్యవసర పరిస్థితి అని తెలియజేసే ఆర్టికల్ అని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఇవ్వరు ఎగ్జామ్లో. అక్కడ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ కానీ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ నైన్ కానీ ఇస్తారు. సో మనం త్రీ ఫిఫ్టీ టూ ఎక్కడ ఉందని వెతుకుతాం. మనకి three fifty eight three fifty nine idea లేకపోయింది అనుకోండి, మనకు మార్క్ మిస్ అవుతుంది. సో జాతీయ అత్యవసర పరిస్థితి గురించి తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూతో పాటు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఎయిట్, అదేవిధంగా article three fifty nine very very important గుర్తుపెట్టుకోండి. అయితే అంతర్గత జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఆర్టికల్ నైన్టీన్ వెంటనే రద్దు కాదని నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అయితే ఈ జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు దీని గురించి తెలియజేసే ఆర్టికల్ అసలు ఇది ఎట్లా రద్దు అవుతుంది అని తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే article three fifty two sub clause seven and sub clause eight. ఏంటండి? Sub clause seven and sub clause eight. So రాష్ట్రపతి ప్రెసిడెంట్ ఒక ఆదేశం ద్వారా ఈ జాతీయ అత్యవసర పరిస్థితిని రద్దు చేయవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది మొన్న గ్రూప్ త్రీ తెలంగాణ tgpsc నిర్వహించినటువంటి గ్రూప్ త్రీలో ఈ స్టేట్మెంట్ వచ్చింది, జాతీయ అత్యవసర పరిస్థితి గురించి ఈ స్టేట్మెంట్. సో రాష్ట్రపతి ఒక ఆదేశం ద్వారా ఆ జాతీయ అత్యవసర పరిస్థితిని రద్దు చేయవచ్చు. అది రైట్ స్టేట్మెంట్, ఓకేనా అండి? సో చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏం చేశారంటే ఈ జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు తీర్మానం లోక్సభ ఆమోదిస్తే కూడా మనకు జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు అవుతుంది. సో మొత్తం లోక్సభ సభ్యులు ఒకటి బై పదవ వంతు సభ్యులు లోక్సభ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు కోసం రాష్ట్రపతికి నోటీస్ ఇస్తారు. ఈ నోటీస్ ఇచ్చిన పద్నాలుగు రోజుల్లో సమావేశమై రద్దు తీర్మానాన్ని సాధారణ మెజారిటీతో, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, సాధారణ మెజారిటీతో ఆమోదిస్తే రద్దు అవుతుంది. చూడండి, మనకి జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడేమో మనకి ప్రత్యేక మెజారిటీ, అదే జాతీయ అత్యవసర పరిస్థితిని రద్దు చేసేటప్పుడు సాధారణ మెజారిటీ. చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ డిఫరెన్స్ మీకు తెలిసి ఉండాలి. విధించేటప్పుడేమో ప్రత్యేక మెజారిటీ, అదే రద్దు చేసేటప్పుడేమో సాధారణ మెజారిటీతో ఆమోదిస్తే చాలు. Very very important. ఇది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అండి? నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేయడం జరిగింది. ఏంటి? జాతీయ అత్యవసర పరిస్థితి తీర్మానాన్ని లోక్సభ ఆమోదిస్తే ఎంత మెజారిటీతో? సాధారణ మెజారిటీతో ఆమోదిస్తే ఈ జాతీయ అత్యవసర పరిస్థితి అనేది రద్దవుతుంది. సో ఇప్పటి వరకు ఇప్పటి వరకు జాతీయ అత్యవసర పరిస్థితులు ఎన్నిసార్లు విధించారు? జాతీయ అత్యవసర పరిస్థితులు ఇప్పటి వరకు మూడు సార్లు విధించడం జరిగింది. మొదటిసారి జాతీయ అత్యవసర పరిస్థితిని పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అరవై ఏడు మధ్య కాలంలో విధించడం జరిగింది. అది చైనాతో యుద్ధ సమయంలో చైనాతో యుద్ధ సమయంలో విధించారు. అప్పుడు రాష్ట్రపతి ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఎవరండి? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అప్పుడు ప్రధానమంత్రి ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ గారు. ఎవరండి? జవహర్లాల్ నెహ్రూ గారు. రెండవసారి జాతీయ అత్యవసర పరిస్థితులు ఎప్పుడు విధించారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మధ్యలో విధించడం జరిగింది. అప్పుడు పాక్తో యుద్ధం, పాకిస్తాన్తో యుద్ధం కారణంగా ఈ రెండవ జాతీయ అత్యవసర పరిస్థితిని విధించడం జరిగింది. అప్పుడు మన రాష్ట్రపతి ఎవరంటే వివి గారు. వివి గారు రాష్ట్రపతిగా ఉన్నారు. అదే సమయంలో ప్రధానమంత్రి ఎవరంటే ఇందిరాగాంధీ గారు. ఎవరండి? ఇందిరాగాంధీ గారు. Very very important. So మొదటిసారి రాష్ట్ర జాతీయ అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు రాష్ట్రపతి ఎవరండి? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. చైనాతో యుద్ధ కారణంగా విధించడం జరిగింది. సో మూడోసారి జాతీయ అత్యవసర పరిస్థితిని ఎప్పుడు విధించారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి డెబ్బై ఏడు మధ్య విధించడం జరిగింది. ఇది అంతర్గత కారణాలతో విధించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది చాలా సార్లు మనకి ఎగ్జామ్లో రావడం జరిగింది. ఎప్పటి వరకు? ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి డెబ్బై ఏడు వరకు. సో దీన్ని విధించినటువంటి రాష్ట్రపతి ఎవరంటే ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. ఎవరండి? ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు. సో రెండు వేరు వేరు కారణాలతో ఒకేసారి అత్యవసర పరిస్థితిని విధించే అవకాశం అనేది మన మౌలిక రాజ్యాంగంలో లేదు. సో మన మౌలిక రాజ్యాంగంలో రెండు వేరు వేరు కారణాలతో ఒకేసారి అత్యవసర పరిస్థితి విధించే అధికారం లేదు. సో మనకి రెండవ జాతీయ అత్యవసర పరిస్థితి కొనసాగుతున్న కాలంలోనే ఈ మూడవ జాతీయ అత్యవసర పరిస్థితి అంతర్గత కారణాల వల్ల విధించడం జరిగింది. సో దీనికోసం ఏం చేశారంటే ముప్పై ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం చేశారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చేసి article three fifty two sub clause nine దీంట్లో చేర్చారు. చేర్చి అందులో రెండు వేరు వేరు కారణాలతో ఒకేసారి అత్యవసర పరిస్థితిని విధించే అవకాశాన్ని కల్పించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. సో ఇప్పటికే మూడు సార్లు విధించడం జరిగింది జాతీయ అత్యవసర పరిస్థితి. సో మనం ఈ క్లాస్లో జాతీయ అత్యవసర పరిస్థితికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలను కవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. వీటిని మీరు స్కిప్ చేయకుండా నేర్చుకునే ప్రయత్నం చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో ఆల్రెడీ ఇప్పుడు జాతీయ అత్యవసర పరిస్థితి అయిపోయింది కదా, నెక్స్ట్ వీడియోలో రాష్ట్రపతి పాలన గురించి నేర్చుకుందాం. ఓకేనండి. Thank you so much for watching. So please do subscribe to V R EDUCREATORS. Thank you. Thank you everyone.